హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు మునక్కాయ నిల్వ పచ్చడి చూపిస్తానండి. కరెక్ట్ కొలతలతో చూపిస్తాను, ఎవరైనా చేసుకోవచ్చు. ముందుగా మనం ఈ మునక్కాయ నిల్వ పచ్చడికి మునక్కాయలని ఇలాగా నీట్గా వాష్ చేసుకోవాలి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, రెండు ఇంచులు అలాగా మీకు ఏ సైజు కావాలో ఆ సైజు అలాగా ముక్కల్ని కట్ చేసుకొని ఇవి పూర్తిగా తడి ఆరనివ్వాలి. ఈలోపు ఒక యాభై గ్రాముల చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు నానిన తర్వాత ఇందులో గుజ్జు అంతా తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండుని ఒక జల్లి గిన్నెలో వేసి ఇలా ప్రెస్ చేస్తే అందులో పీచ్ అంతా పైనే ఉండి గుజ్జు అంతా మనకు వస్తుంది. ఇదిగోండి, గుజ్జు తీసుకున్నాం కదా. ఇప్పుడు మునక్కాయలు కూడా మనకి పూర్తిగా ఆరిపోయినాయి తడంతా. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు, ఒక పావు స్పూను మెంతులు, వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగ కొంచెం కలర్ మారినాయి కదా ఆవాలు మెంతులు. ఇలా ఫ్రై చేసి ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మనం రెండు టీ గ్లాసులు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసిన మునక్కాయ ముక్కలు వేసుకోవాలి. ఈ మునక్కాయలు ఎక్కువ డీప్ ఫ్రై అవసరం లేదండి. ఇవి మొత్తం ఒక నలభై ముక్కలు ఉంటాయండి. ఫార్టీ ఫార్టీ ఫైవ్ అలా ఉండొచ్చు.
అంటే మీకు కొలత కోసం చెప్తున్నాను. చూడండి, ఇలాగ ఫ్రై అయితే సరిపోద్ది మనకి మునక్కాయలు. కొంచెం లైట్గా పైన కలరు రెడ్ కలరు. ఇప్పుడు వాటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని అదే ఆయిల్లో కొంచెం పోపు సామాను వేసుకోవాలి. ఆవాలు, పచ్చెనపప్పు, జీలకర్ర, మినప్పప్పు ఇవన్నీ వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఐదారు ఎండుమిర్చి, ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఈ ఆయిల్లో వేసి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మనం ఈ చింతపండు గుజ్జుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, మనకి ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న మునక్కాయ ముక్కలు కూడా ఇందులో వేసి బాగా కలిపి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనకి పూర్తిగా చల్లారిందండి. ఇందులో మనం రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు కారం. మనం ఉప్పు ఎంత వేస్తామో కారం అంతే వేయాలండి ఎప్పుడైనా పచ్చళ్ళకి, నిలవ ఉండే పచ్చళ్ళకి. అప్పుడే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అలాగే మనం పొడి చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతిపొడి ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇది నేను సిల్వర్ గిన్నెలో కలిపాను కదండి, అందువల్ల నేను వేరే స్టీల్ గిన్నెలోకి ఈ పచ్చడి వేసాను. ఇదిగోండి చూడండి, పచ్చడి మంచి కలర్ వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. తప్పకుండా ట్రై చేయండి మునక్కాయ నిల్వ పచ్చడి. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు.
చూడండి, ఇది మరుసటి రోజుకండి. మరుసటి రోజుకి కూడా మనకి అలాగే ఉంది. లేదు మనకి ఇంకా గుజ్జుగా కావాలంటే మీరు ఒక హాఫ్ టీ గ్లాసు నూనెని వేడి చేసి ఇందులో కలుపుకోవచ్చు. కానీ నేను సరిపోతుందని అలాగే వదిలేసాను. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.